Hi friends, welcome to my channel. దీపనీ కన్న కూతురు వదిన అంటూ ఇంట్లో నుంచి బయటికి వచ్చేసిన సుమిత్రకి గుండె పగిలే నిజాల్ని చెప్పిన దాసు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమిత్ర కోసం అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీధర్కి ఫోన్ చేసి కార్తీక్ అయితే సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్పడంతో శ్రీధర్ కూడా సుమిత్ర కోసం వెతుకుతూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటూ ఉంటుంది, నీకు అసలు బుద్ధుందా? రాత్రి మనిద్దరి మధ్య జరిగిన దాన్ని ఎందుకు అందరి ముందు బయట పెట్టావు? ఇప్పుడు చూడు, మా మమ్మీ కావాలని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే మనం పట్టించుకోకుండా వదిలేశామని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు మమ్మీ కానీ ఎక్కడా కూడా దొరకకపోతే మనల్ని వీళ్ళు బ్రతకనిస్తారనుకుంటున్నావా? చూసావా ఆ దీప ఎంతలా రెచ్చిపోయిందో, ఏదో తన కన్న తల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టు ఎలాగ నన్ను మాటలంటుందో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని పారిజాతం, మీ తాతయ్య నన్ను అలా మాట్లాడేసరికి నేను కూడా నిజాన్ని బయట పెట్టేశానే, ముందు వెనక చూసుకోలేదు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే, అసలు మమ్మీ ఎక్కడికి వెళ్ళిందంటావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదేదో రాత్రే మీ మమ్మీని ఆపుంటే ఇదంతా జరిగేది కాదు కదే అని పారిజాతం అనగానే, లేదు గ్రాని, మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళడమే మనకి ప్లస్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా అప్పుడే ఇంకా దాసుకి ఫోన్ చేస్తాడు శ్రీధర్ అయితే. దాసుకి ఫోన్ చేసి ఎక్కడున్నావు దాసు అని అడుగుతూ ఉంటే, ఏమైంది బావా, ఎందుకు నువ్వు అంత కంగారు పడుతున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందట, అందరూ కూడా సుమిత్ర కోసం వెతుకుతున్నారు, నీకు ఎక్కడైనా కనిపిస్తే చూడు అని అంటూ ఉంటాడు శ్రీధర్. సరే బావా అని దాసు అయితే ఫోన్ పెట్టేస్తాడు. దాసు పక్కనే ఇక సుమిత్ర అయితే ఉంటుంది. అప్పుడే చూసావా వదిన, నువ్వు ఇంట్లో నుంచి బయటికి వచ్చేసేసరికి అందరూ ఎంత కంగారు పడుతున్నారో. పదండి వదిన, ఇంటికి వెళ్దాము, మీరు ఇక్కడున్న సంగతి ఎవరికి చెప్పొద్దన్నారని చెప్పి నేను నిన్ను ఇక్కడే దాచిపెట్టాను, మా ఇంట్లోనే మా పాత ఇంట్లో పెట్టాను అని అంటూ ఉంటాడు దాసు. లేదు దాసు, నేను ఆయనకి ఇష్టం లేదు, దీప తనని చంపాలని చూసింది, అయినా సరే దీపని మా వదిన్ని అందరినీ అర్థం చేసుకోగలుగుతున్నారు, కానీ నన్ను నా బాధని ఆయన అర్థం చేసుకోలేకపోతున్నారు. నేను చెయ్యరాని తప్పు చేశానని, నా ముఖం చూడడానికి కూడా అసహ్యం వేస్తుందని నా ముఖం మీదే డైరెక్ట్గా చెప్పేశారు. అలాంటప్పుడు నేను ఆయనకి రోజు కనిపిస్తూ ఆయన్ని బాధ పెట్టే కన్నా ఆయనకి దూరం అయితేనే బాగుంటుందని నేను కూడా ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను.
అయినా నేను కూడా నీ దగ్గర ఉండను దాసు, వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఎక్కడికి వెళ్తావు వదినా అని అడుగుతూ ఉంటాడు. ఎక్కడికైనా వెళ్తాను దాసు, ఇక నేను మాత్రం నాకు బ్రతకాలనే ఆశ కూడా లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అలా అనుకు వదిన అని అంటూ ఉంటే ఏం చేయమంటావు దాసు, ఏం చేయను, కూతురు చూస్తే అలాగా. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఎంతో ప్రేమగా పలకరించే మీ అన్నయ్య కూడా మాట్లాడడం మానేశారు. జ్యోత్స్న తన జీవితాన్ని అసలు ఏం చేసుకుంటుందో దానికే తెలియడం లేదు. ఎటు చూసినా అంతా కూడా దీప వల్లే మా ఇంట్లో సమస్యలు వచ్చాయి. దీప ఎప్పుడైతే మా ఇంటికి వచ్చిందో అప్పుడే మాకు సమస్యలు మొదలయ్యాయి. లేకపోతే కార్తీక్ని నా మేనల్లుణ్ణి ఇంటి అల్లుడిగా చేసుకోవాలని అనుకున్నాను. కానీ మా మేనల్లుడు దీప మెడలో తాళి కట్టి దీపకి భర్త అయ్యి జ్యోత్స్నకి అన్యాయం చేశాడు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. జ్యోత్స్న కూడా కార్తిక్ని ఎంతో ఇదిగా ప్రేమించింది. అయినా సరే కార్తిక్ మాత్రం జ్యోత్స్నకి అన్యాయమే చేశాడు అని ఎవ్వరు కూడా అది గమనించడం లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే వదిన ఎందుకు వదిన అంత బాధపడుతున్నారు అని అనగానే బాధ కనుక ఇంకేం మిగిలింది అని అంటూ సుమిత్ర అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటూ బయలుదేరిపోతుంది. ఆగండి వదిన, మీకు ఒక నిజం చెప్పాలి. ఇన్ని రోజులు కూడా మీ మేనల్లుడు ఇంటి అల్లుడు కాలేదని మీరు అనుకుంటున్నారు, కానీ మీ మేనల్లుడే మీకు అల్లుడయ్యాడు అని అంటూ ఉంటాడు దాసు. అయితే ఆ మాట విని ఒక్కసారి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే పెళ్లిలో దానికి తల్లిదండ్రులుగా ఉంటే అది నా కూతురు అయిపోతుందా అని అంటూ ఉంటే, లేదు వదినా, తను నిజంగానే నీ కన్న కూతురు దీపే, నీ కన్న కూతురు. నవమాసాలు నువ్వు మోసి కంది దీపని, జ్యోత్స్నాని కాదు అని దాసు అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. నీకేమన్నా పిచ్చి పట్టిందా దాసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కన్న కూతురు జ్యోత్స్నానే, ఎక్కడో ముత్యాలమ్మపురంలో ఉన్న దీప ఇక్కడ నాకు కూతురుగా ఎలా పుడుతుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే అదేంటోదినా, ఆ రోజు దీప పుట్టుక గురించి అనసూయ గారు ఏం చెప్పారో నీకు గుర్తులేదా? దీప బస్టాండ్లో దొరికిందని, కుబేర కన్న కూతురు కాదని చెప్పింది కదా, మరి అప్పుడైనా నీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మాటకి అప్పుడు మాటకి అర్థమైందా? జ్యోత్స్న నా కన్న కూతురు, మా అమ్మ తన స్వార్థానికి ఇదంతా చేసింది. నా కన్న కూతుర్ని నీ కన్న కూతురుగా అక్కడ ఉంచి దీపని మాయం చేసింది, దీపని చంపేమని చెప్పింది. కానీ సైదులు పసిబిడ్డని చంపలేక బస్టాండ్లో వదిలేశాడు. ఆ పాపని కుబేరా తన చేతులతో తీసుకుని పెంచి పెద్ద చేశాడు. అది చూసిన కళ్ళారా చూసిన సాక్షిని నేనే అని అంటూ ఉంటాడు దాసు. అయితే ఆ మాటలిని ఒక్కసారే కుప్పకూలిపోతుంది సుమిత్ర. అయితే ఇక కుప్పకూలిపోయి, ఏంటి దాసు నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును నేను చెప్పేది నిజం, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, ఈ విషయం జ్యోత్స్నకి కూడా తెలుసు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఎన్నోసార్లు దీపకి జ్యోత్స్న చేస్తున్న అన్యాయాన్ని చూసి నేను అన్నయ్యకి చెప్పాలని వచ్చాను, కానీ అన్నయ్యకి చెప్పాలని వచ్చినప్పుడే జ్యోత్స్న నా తల మీద కొట్టి నన్ను చంపాలని చూసింది అని దాసు చెప్పంగానే ఆ రోజు దాసు గారు మీ ఇంటికి వచ్చినట్టు ఫోన్ సిగ్నల్స్ చెప్తున్నాయని పోలీసులు ఇంటికి వచ్చి దాసుకు దెబ్బ తగిలినప్పుడు ఎంక్వైరీ చేసిందంతా కూడా సుమిత్ర గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవును, ఆ రోజు నువ్వు మా ఇంటికి వచ్చావని పోలీసులు చివరిగా ఇక్కడికే వచ్చావని చెప్పి ఎంక్వైరీకి వచ్చారు అని అంటూ ఉంటే, కానీ అన్నయ్య తన కూతురు ఎక్కడ జైలుకి వెళ్తుందని అది తట్టుకోలేవని ఎవరూ కూడా అన్నయ్య కూడా తన మనసులోనే ఈ విషయాన్ని దాచిపెట్టుకున్నాడు అని దాసు అయితే చెప్తాడు. ఇన్ని రోజులు కూడా దాచిపెట్టడానికి కారణం కార్తీకే వదిన. కార్తీక్ ఆ రోజు దీప ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. జ్యోత్స్న కార్తీక్ని బెదిరించి బ్లడ్ ఇవ్వడానికి వచ్చిన డోనర్స్ని ఆపేసి డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టించుకుంది. అప్పుడే అల్లుణ్ణి పక్కకి తీసుకువెళ్ళి నిజం చెప్పాను అని అంటూ దాసు అయితే జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. అలా దాసు జరిగిందంతా కూడా చెప్పడంతో సుమిత్ర ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది. వదిన, దీప దేవత వదిన, దీప ఏ తప్పు చేయదు వదిన, మీలాంటి మంచి వాళ్ళకి మంచి గుణాలున్న దీప పుట్టింది. కానీ నేను ఏ పాపం చేసుకున్నానో జ్యోత్స్న లాంటి దుర్మార్గురాలు పుట్టింది అని దాసు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే ఇంటికి వెళ్తుంది. ఇక దీప ఇంటికి వెళ్ళి జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. ఇక గట్టిగా అరవడంతో అప్పుడే ఇక శివనారాయణ, ఏమైంది దీప, ఎందుకు జ్యోత్స్నని అలా గట్టిగా అరుస్తున్నావు అని అంటూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న, ఏంటి ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నావు, నోరెందుకు లెగుస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న చెంప పగలగొడుతుంది దీప అయితే. ఇక జ్యోత్స్న చెంప పగలగొట్టడంతో ఇక పారిజాతం, ఏయ్ ఏంటే నా మనవరాల్నే కొడతావా అని అంటూ ఉంటుంది పారిజాతం. మిమ్మల్ని కొట్టలేదు, సంతోషించండి, అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ, ఏంటమ్మా ఎందుకు నువ్వు అలాగా కొట్టావు జ్యోత్స్నని అని అడుగుతూ ఉంటాడు. తనేం చేసిందో తెలుసా తాతయ్య గారు? సుమిత్రమ్మ గారు కనిపించలేదని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చింది అని అంటూ శివనారాయణకి షాక్ ఇస్తుంది దీప. నిన్ను పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దన్నాను కదా అని అనగానే, అది తాత కనిపించకపోయేసరికి భయమేసి కంప్లైంట్ ఇచ్చాను అని జ్యోత్స్న అంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి సుమిత్ర నిజం తెలుసుకున్న సుమిత్ర ఇంటికి తిరిగి వస్తుందా? జ్యోత్స్న పరిస్థితి ఏంటనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.